ఆదిమజాతి మూల పురుషులైన చెంచులపై అటవీశాఖ ఉక్కుపాదం మోపుతుంది. రెండు వేల నాలుగవ సంవత్సరం అటవీ హక్కుల చట్టానికి తూట్లు పొడుస్తూ చెంచుల జీవనాధారమైన పంట పొలాలను లాక్కోనేందుకు అటవీశాఖ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని కొత్తపల్లి మండలం చదరం పెంటలో సుమారు వంద కుటుంబాలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నాయి. అయితే దట్టమైన అడవిలో చెంచులకు ఉండే హక్కు లేదని అటవీశాఖకు సంబంధించిన భూముల్లో వ్యవసాయం చేయరాదని అటవీ అధికారులు హుకుం జారీ చేయడంతో తీవ్రోద్రిక్తతకు దారితీసింది. బుధవారం నాడు కొత్తపల్లి మండలం సదరంపెంట చెంచుగూడెం వద్ద చెంచులకు అటవీ అధికారుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. చెంచులకు సంబంధించిన వ్యవసాయ పొలాలకు వేసుకున్న కంచెను తీసివేయాలని చెంచులపై ఫారెస్ట్ అధికారులు ఒత్తిడి చేయగా చెంచులు తిరగబడ్డారు. అడవి జంతువుల నుంచి రక్షణ కొరకు పొలాలకు కంచె వేసుకోవాలని ఐటీడీఏ సామాగ్రి మంజూరు చేయగా చెంచులు కంచె వేసుకున్నారు. ఐటీడీఏ అటవీశాఖ అధికారుల సమన్వయలోపం కారణంగా ఈ వివాదం తలెత్తింది. మా పొలాలకు మేము కంచె వేసుకుంటే ఫారెస్ట్ అధికారులు కంచె తొలగించాలనడం బాధాకరమంటూ చెంచుగిరిజనులు వాపోతున్నారు. పొలాలకున్న కంచెను తీయాలని వచ్చిన ఫారెస్ట్ అధికారులతో చెంచులు విల్లంబులతో వాగ్వివాదానికి దిగి అధికారులను వెనక్కు పంపారు.
డిఎఫ్ఓ కానీ రేంజర్ కానీ వీళ్ళతో మాట్లాడతారు మీరు ఇప్పుడు. ఎందుకంటే మేము కంపల్సరీ పీకేమని చెప్పి సార్లు పంపిస్తున్నారు.
మేమైతే పెరగనీయం సార్. మేము మేము
అదే పంపిస్తున్నారన్న.
మా సార్ వాళ్ళే పంపించారన్న, రెండు బేస్ కంపెనీలు వచ్చినాము, పది మంది ఉన్నాము.
మేము పది మంది వచ్చినాం ఆ నుంచి సార్ వచ్చినాం.
మేమైతే పెరగాల ఖచ్చితంగా. ఇప్పుడు
మేము ఖచ్చితంగా మా ప్రాణాలు పోయినా సరే మేమైతే పెరగనీయం కంచ.
వేసేటప్పుడు ఏం చేస్తున్నారు?
మీ అధికారులు ఉన్నారు కదా,
వేసేటప్పుడు ఏం చేస్తున్నారు అంటున్నా.
మీ అధికారులు ఉన్నారు కదా, మీ అధికారులు తోలుకొని వచ్చారు కదా, మీ అధికారులను తోలుకొని రాదు కదా, మీరు ఎందుకు వచ్చినారు అనా? అదో అది మేము ఒప్పుకోం సార్, చెప్తున్నా నేను. మీరు అధికారులు కంచె పీక్తో ఒప్పుకునే సమస్యనే లేదు.
మాట్లాడతారా?
అంతే.
మీరు సమస్య ఉంటే ఆడ పోయి మాట్లాడతారు,
ఏందయ్యా మీరు
కాదన్నా, మేము ఆడ పోయి మాట్లాడారన్నా.
మీరు పోండి సార్, ఫస్ట్ మీరు పోండి. మీ అధికారులు ఏమన్నట్టు తోలుకొచ్చుకోండి పోయి మీరు.
ఆఫీస్ మరి మీరు అందరూ ఆఫీస్
అంతే, ఒప్పుకునే సమస్య లేదు చూడండి. మీరు పోరి మీ అధికారులతో మీరు తోలుకొచ్చుకోండి, తోలుకరండి, అప్పుడే మాట్లాడదాం అంతే.
కంచె పీకేస్తే సార్ ఉండండి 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 ఉండండి. కంచె పీకేస్తే సార్ ఒక విషయం, నేను సోసికుడు చేనేసిన అది మొత్తము దుప్పులు తినిపోయినాయి. ఆ నష్టపరం మీరు కట్టిస్తారా చెప్పు?
అదే అదే కట్టేయలేము కాబట్టి ఆడ వచ్చి ఆఫీసర్లతో మాట్లాడరన్నా, మీరు మాట్లాడరమ్మా, మాట్లాడి మీ రారి వచ్చి మాట్లాడుకునే పరిష్కారం అవుతుందమ్మా.
ఇప్పుడు సార్ మేము ఎందుకు రావాలా సార్? మేము తప్పు చేసిన ఏమైనా రావడానికి మేము రాము సార్, మేము రాము. మేమేం తప్పు చేయలేదు సార్, మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు.
ఒక విషయం ఆలోచించ ఒక విషయం ఆలోచించారు, మీరు వచ్చి పరిష్కారం చేసుకున్నారు. వచ్చి
రాము రాము రాము.
రారైతే రారు, రానే రారు.
మా పొలాలు కాక మీరు రాకాకండి, మీ కాక మేము రాము అంతే.
కానీ మీరు ఎవరైనా పెద్ద మనుషులు, మీరు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడాలి.
మీరు రాము సార్, రమ్మనండి ఆ సార్లు రమ్మనండి, సార్లు రమ్మనండి, పరిష్కారం జరుగుతుంది వాళ్ళు.
ఇదే మాట ఇదేమ్మా, ఇదే మాట.
ఇదే ఇదే మాటనే.
సరే అమ్మా, సరే అమ్మా, మేము చెప్తాము. కనీసం మీరు అల్లరి రాకపోయినా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి
రాము సార్.
రారు.
సార్ ఒక విషయం ఉండండి అమ్మా, ఉండండి ఉండండి సార్.
ఉండండి ఉండండి,
ఒక విషయం, మేమేమైనా తప్పు చేసినామా సార్?
తప్పు చేయలేదు.
జంతువులను చంపుతున్నామా?
జంతువులు చంపే ఎందుకంటే అవి అటువంటివి ఏం జరగలేదు.
చెట్లు నరుకుతున్నామా సార్ మేము?
అటువంటి జరిగితే కూడా యాక్షన్ తీసుకుంటారు.
సార్ అలాంటప్పుడు మనం బతకనేరా సార్ మీరు?
ఇప్పుడు లోపల కంచేసారని సారు మొన్న డిఎఫ్ గారు కూడా వచ్చారు, రేంజ్ ఆఫీసర్ వచ్చారు.
సార్ మేము అడవిలో సార్ తీసుకుపోయి మా పొలానికి మేము వేసుకున్నాం, మా పొలానికి మాత్రం మేము వేసుకున్నాము.
మీరు వేసుకోరి, వరిమల్లి వేసుకోరి వేసుకోరి కానీ కంచె పడుకోవద్దు అని చెప్పి చెప్పారు మా ఆఫీసర్.
మేము తీసుకుపోయి అడవిలో వేసుకోలేదు మేము, మాకు పాస్బుక్లు ఉన్నవి సార్. జీవాలు తినిపోతున్నాయి సార్, జీవాలు తినిపోతున్నాయి, జీవాలు తినిపోతున్నాయి.
అమ్మా అదే విషయం వచ్చి ఆడ సారులో చెప్పారు, మీ పంట నష్టపరిహారం చేస్తున్నాయి, వచ్చి సారులతో మాట్లాడి ఒక్క విషయం అమ్మా, ఒక్క విషయం చెప్పండి, చెప్పండి అమ్మా.
మా ఉండండి సార్, ఒక్క విషయం సార్, ఒక్క విషయము. మొన్న ఇదే పూల ఆడ అది పొలానికి ఉండండమ్మా, మా చేను చూసుకొని మా చేను చూసుకొని అది ఏదైనా గడ్డి ఉంటే పెరగ తినకపోతే పులి దాడి చేస్తే స్వరూప్ సార్ ఉండి మీకు అసలు అక్కడ అడవిలో ఏ చంపినా సరే మీరు ఎవరు పట్టించుకోరు, ఏం రాదన్నారు. మేము ఎందుకు రావాలి సార్ మేము?
అదే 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 అమ్మా, ఇప్పుడు ఎందుకంటే అడవిలో ఉన్నారు కాబట్టి అరే అవి ఇటువంటి వల్ల దాడి చేస్తాయి కదా, దాడి చేసి దీని లోపల ఎందుకు ఉంటారు ఎక్కువ అని చెప్పి అన్నట్టు చెప్పినారు వాళ్ళ ఆఫీసర్లు.
మళ్ళా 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 ఆవులే ఆవులే.
ఆ విషయం మీరు ఏం చేయాలంటే ఇది పోయి ఆయన దృష్టికి తీసుకుపోయి.